మీకు కోపంబు ఎట్లా వచ్చే నా కొడుక? కొడుకులారా పెద్దమ్మ మా ఊరికి మేము వెళ్ళిపోతామని మీరు గంట మాట ఎట్లా అన్నారు? ఇక మాకెవారున్నారు నా కొడుకు, మీరే కొడుకులాని నా కొడుక. ఇక మీ వల్ల అనుకున్నాము నా కొడుకు. కొడుకులారా మీ ఇంటికి మీరు పోదామన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చింది? ఇక కొడుకులు అనుకోని నిర్మాణ దేవా కంటి పుట్టారు కానీ ఇద్దరు కొడుకులు అన్నారు. పెద్దమ్మ నువ్వు ఎంత ఏడ్చినా కానీ ఈ ఊళ్ళో మేము ఉండం. ఏ పిల్లలు ఉత్త పోయిరా పోయి తప్పడే కూర్చో. అయితే ఈ ఊళ్ళో మేము ఉండం పెద్దమ్మ, ఈ ఊళ్ళో మేము ఉండం, మా ఇంటికి మేము వెళ్ళిపోక తప్పది పెద్దమ్మ. ఇలా కూడా రేపు పోతాం, రేపు కాకుండా ఎల్లుండి పోతాం అంటే నిర్మలదేవి నిరసన రాదన్నారు. బామా పోతన్న మాట వాళ్ళ నోటికి రాకనే పోనండి, వచ్చింది కాబట్టి మనం ఎన్ని చెప్పి విన్నారు. ఊకుంటున్న జీతగాడు ఆడు ఇయ్యడు కాకుండా అచ్చడికైనా ఊకుంటాడు, ఊకే మరద పెడతాడు. ఇయ్యడు కాకుండా అచ్చడికైనా ఊకుంటాడు, పోతున్న వాళ్ళు ఇయ్యడు కాకుండా రేపు పోతారు అని సాలు సాలుతో సర్దిపత్యం కట్టి కొడుకులో సాగదనన్నాడు. నిర్మలదేవి కొడుకులకు సాలు సాలుతో సర్దిపత్యం కట్టి కరువుకొండ నగరం సాగదోలేందో. ఇద్దరు కొడుకులు వెళ్ళిపోయినాక నిర్మలదేవి ఏ మూల పోయినా కొడుకులే అది కత్తారు, ఎక్కడి పోయినా కొడుకులే అది కత్తారు. భగవంతా నా గర్భన ఒక్క ఇడ్డోడో గుడ్డోడో ఒక్కగాను ఒక్క కొడుకుంటే నా కొడుకు నన్ను అవ్వని పిలువ పోరా, నా ఆశాధీరునా నామా. అందుకే అన్నారు అక్క పిల్లలు అక్కడికి రారు, చెల్లె పిల్లలు చేతికి రారు కాదు అవ్వా. పరాయి పిల్లకు పండ్లు కొని చేతికిస్తే పండ్లు ఉన్నంతసేపే మన దగ్గర ఉంటారు, పండ్లు అయిపోతే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. పరాయి పిల్లగల్ల గాజులు పెట్టితే తీయ పెట్ట తీపుల చేటు అల్లకెళ్ళి పోతు అల్లకెళ్ళి ఒకటి పోతే అప్పుల చేటు. అందుకే అన్నారు ఒకరు వండించుకున్న కుప్ప కాడి పోయి వాడు దాపుకుంటే వాళ్ళ వడ్లు పెడితే మన గుమ్మలు నిండాయి, మన గరిసెలు నిండాయి. అందుకే అన్నారు తర్రైన బొర్రైన తన సేన వండాలి, గుడ్డోడైనా గులాబోడైనా తన కడుపు వండాలి, తన ప్రేమ తీరాలి. గానాడు నిర్మల దేవికి అరవై ఏళ్ళ దగ్గరకు వచ్చినాక కొడుకుల మీద బిడ్డల మీద ప్రేమ కలిగింది కాదు బాబా. అందుకే వాళ్ళ కొడుకులాది కచ్చి ఇన్నేళ్ళకి ఇలా కొడుకులు కావాలని నాకు పూజలు పట్టిన కాదు బాబా.
పార్వతమ్మ
వాళ్ళ కన్నీరు ఉందా? వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
ఆ చెవుల మొత్తుకుంటా. అరే ఇట్లా ఉంటుంది లేకపోతే లేదు.
గట్లంటే అత్తగాళ్ళకు, గుంటగాళ్ళకు, పరదేశికి పరదేశికి రాజన్నలకు
నువ్వు ఇచ్చిత్తా ఇచ్చి నీ ఏలొచ్చిన కట్టె గుచ్చ తెలుస్తలే, నా ముక్కల గుచ్చ తెలుస్తలే. అది ఉంది మాట్లాడరా.
ఇచ్చిరా పోవయ్యా మూడు గుట్లోడా,
ఏ మంచికి మూడు ఉంటాయా ఉండేటి రెండా?
నీకు మూడు లేవా?
మూడు కళ్ళోడాను నీ కనిముచ్చల పాడవాడా, మూడు కళ్ళోడాను అద్దు నువ్వు అనుకుంటే మొన్ననే మూడు కళ్ళోడా నాన్న, అది పుస్తకం ఇంకోటి అన్నది.
అదే వెనకటి ముచ్చటంటానా? ఇచ్చిరా పోవయ్యా.
అది నువ్వు అనుకుంటే కానీ ఎచ్చేస్తుంది కానీ ఎచ్చేస్తుంది.
సరే ఇచ్చిరా పో.
నువ్వు ఇంట్లో పో.
నేను వస్తానే, ఆడికి వస్తానే బావా.
ఎక్కడికే ఎక్కడికే ఎక్కడికి వస్తావే నువ్వు?
నీ గుండు పెట్టుకుంటుంది.
నీకు ముందు పాడవా బాగా పెట్టుకుంటా.
సంతానం సంతానం ఇచ్చే కాడికి వస్తా, సంతానం ఇచ్చే కాడికి వస్తాను, వస్తానే.
అద్దు ఆగో వాళ్ళ చేతులు పట్టుకుని ఎట్లా చూస్తారు చూడు బేతిగాళ్ళు.
వాళ్ళంతా నా ఫ్యాన్సే.
అబ్బా పొలగాడు కూడా అబ్బా అంటాను. వాళ్ళు నీ కొరకు ఎదురు చూస్తారు, నువ్వు అటే కానీ ఇటు కావు, నువ్వు రాదు.
సరే ఉంటా కానీ ఒక పప్పి మరి.
పప్ప పప్పు అయితే నాకు పప్పు అంటే ఏంటిది? ఏ పొలగాని అడగా, పొలగానికి తెలుస్తుంది.
ఆ పొలగాన్ని అడుగు.
పప్పు అంటే ఏంటిది? ఏంటిది పప్పు అంటే ఏంటిది? అబ్బో పొలగాడు ఎన్ని దిక్కులా బుద్ధించుకుంటా వస్తాండో.
నువ్వు పోతే ఆయన దగ్గరికే పోతా, ఆయన దగ్గరికే పోతా.
ఎవరి దగ్గరికి అద్దు ఆయన ఇచ్చిన ఇస్తాడు ముద్దు. బామ పార్వతమ్మ నేను ఇద్దామని చెత్త అన్నాడు కానాడు భగవంతుడు బయలుదేరి చూడమమ్మ. అరవై ఏళ్ళ పెద్ద మనిషి విడిది విడిది పెద్ద మనిషి అవతారం ఎత్తాడు. సంగమ వేదమ పెట్టుకొని భగవంతుడు బయలుదేరి చూడవమ్మ. అల్లల్ల నెరాడి ఎల్లా నెరాడి దేవదేవుడు దేవదేవుడు వస్తా ఉన్నాడు. భగవంతుడు బయలుదేరి రాను రాను చూడవమ్మ. భూలోక నగరం వస్తాడు. అడవిలో భూలోక నగరం చేరవచ్చిన గుళ్ళ ముందు వచ్చినాడు. గనగాన గంటాలే గంటాలు కొట్టేరా, గుబ గుబ శంకులు శంకుల పట్టేరా. అమ్మా నిర్మలాదేవి.
ఓ నమో నారాయణ నమః. మాతృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
పిత్తుల దేవో.
ఏ మనిషి పితృ కాదయ్యా, పితృ దేవో భవ, ఆచార్య దేవో భవ.
ఓ
నీ కనరాకుంటే భవో భవ అనవయ్యా.
అలాగదా బావ బావ అంతే కదా, బావ కూడా అంతే. ఓ కోరే బా, ఓ కోరే బా, పొద్దుగాల ఒక బీరు తాగియాలి నాకే, ఇంకెవరు
ఓ ఏంద్రా ఎవరకు వారి వారికి బెత్తారం ఒక్కపోతు గారు సాయిబాబా.
నీ కొరకు విడిచిపెడితే పెడతారు సాయిబాబా ఒక్క పొద్దు.
వారి వారి పుణ్యానికి బీరత్తాన్ని ఒక్కపోతు విడిచిపెడతావు
అరే పుణ్యానికి వచ్చి ఎట్ట దొరుకుద్దే
పుణ్యానికి వస్తానంటే మావాడు పెనాలైనా తాగుతాడయ్యా.
ఎలా?
కానీ ఒక మాట, అవో గుడి ముందు అచ్చగాడ బుచ్చగాడ జాసు జంగమే వచ్చినట్టున్నది, పోయి వెళ్ళి చూసిరా పోవయ్యా.
ఏం మాట? ఎవరు నేనా?
ఏ అన్నా
చూచేస్తా. ఒకవేళ వాడాలి కదా అనుకో బేతికల్ క్రాస్ రోడ్ దాటకొచ్చేస్తా. ఒకవేళ వాడు ఆయున్నాడు అనుకో, వాడి మీద నేను కింద, నీ కింద, వాడి మీద, వాడి మీదనే నీ కిందనే.
ఓయ్యా, నువ్వెప్పుడు మీదైతావు?
తెల్లారా మూడు గంట
ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీదైంది ఎవరన్నా చూస్తారా, కింద అయింది ఎవరన్నా చూస్తారా?
చూడరు అంతే కదా.
ఏమన్నా పన్నెండు గంటల లోపే కావాలి.
అవును, మరి ఎవడుగా చంద్రమాప
రావయ్య నాదన్నది ఏనాడు భార్య భర్తలు గుడి ముందు పోవానమ్మ. అయ్యా గుడి ముందు వద్ద ఉన్నరే రామ రామ. రామ రామ. అమ్మా భార్య భర్తలు రామ రామ. రాను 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 భార్య భర్తలు ధన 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 గుళ్ళోన పూజలు చేసిన భార్య భర్తలు గుడి ముందు ఎరవత్తిల్లే అమ్మా.
అరే లుచ్చే బద్మాష్, లేకపోతే ఏందిరా రా.
రే నీ అబ్బాయి ఇల్లు కాలిపోడు ఏం చంపుడు చంపుతీ లంచ కొడుక. అరే నిన్న అరణ్య నాపడమన్నా ఏ చంపుతావేవరా?
అరే లేకపోతే ఏందిరా, లేకపోతే ఏందిరా అలా అంటావు నువ్వు గంట ఎందుకు వచ్చినవురా?
అగో మళ్ళీ ఎక్కడ వచ్చిందంటే అగో. అరే ఇవో గుడి ముంగట గంట ఉంటది. ఎవరైనా గుడి కట్టిన వాళ్ళు గంట ఎవరైనా కొడతారు.
అంతే.
ఆ గంట కొట్టకుండా గుళ్ళ కట్టేస్తారు.
అరే నువ్వు ఎందుకు కొడతావురా గంట?
అగో నువ్వెందుకు కొడతావు అంటే నీ అవ్వ కట్టిందని అయ్య కట్టిందా గంట.
అరే నువ్వు గంట కొట్టడే పూజ బంద్ చేసి గుడి ముందుకు వచ్చా కొట్టేదందుకు నువ్వెందుకు కొడతావురా?
ఈ గుడి ముంగట గంట ఎందుకు కట్టుకున్నారా? మరి నేను కొట్టద్దా? నువ్వెందుకు కొడతావంటే
మీ పూజ పట్టిన అయిపోయినాక నువ్వు కొట్టాలి గంట.
అరే ఎంతసేపు పడతావురా పూజ నువ్వు ఒక్కనివే? నువ్వు పొద్దుగా చచ్చి పొద్దుగా దాకుంటే మరి మేము ఎప్పుడు పట్టాలరా?
నా ఇష్టం, నా ఇష్టం.
ఇలా ఎవడో అయినా పొద్దుగా దాకుంటున్నాను పో.
ఉంటారా? ఉంటారా మనలాడ?
అమ్మా ఇంకా వీడు ఎవడమ్మా?
అరే
ఈయనంటవా? ఈయన నా పతి.
కత్తి అంటే
పతి అంటే నా భర్త.
అమ్మా ఇంత ఆ కొంచెం పని పట్టుకొని ఎట్లా చెప్తాను నువ్వు సంసారం?
ఆ
అరే నువ్వు అన్న మాటకి ఇది విడిచిపెడితే ఇప్పుడే రేషానికి ఇది విడిచిపెడితే నీ అక్కను తోలుతా నీ చెల్లెని తోలుతారు.
అయ్యో నీ అన్న మాటకే
నాకు నాకు
ఎవరు అదు దాన్నే గంత కొసపుచ్చుకుంటున్నావు, మా అక్క ఎలా నువ్వు ఎంత కొసపుచ్చుకుంటావు?
ఎవలద్దు నీ పంచం.
ఫుల్లు అంతే.
ఈ తోళ్ళద్దు ఎవరు?
నాయనా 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 జంగమయ్యా, భార్య భర్తలం గుడిలోన పూజలు చేత పూజలు పెడతావు చేసిన నానా. ఏ ఊరు ఉన్నదయ్యా జంగామా, ఏ పల్లె ఉన్నదయ్యా జంగామా? అయ్యో మరిగొన్న మూలయ్యా జంగామా, నీ మంజనా ఎక్కడయ్యా జంగామా? మరిగొన్న భూములయ్యా జంగా, అయ్యో మరిగొన్న మూలయ్యా జంగామా, నీ మంజనా ఎక్కడుండే జంగా? రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగామా, నీ దేశం ఎక్కడున్నదయ్యా జంగామా? అయ్యో రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగామా, అమ్మ రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగామా, నీ దేశం ఎక్కడున్నదయ్యా జంగామా?
అమ్మ నిర్మల రాజానికి రంగు సంగ పొంది కాదు, భూములు ఎప్పుడు సంగ పొంది కాదమ్మా. నేను శివనాథ శివబాల సంఘాన్ని తల్లి. అమ్మ ఎందుకో రాలే నీకు సంతానం ఇస్తాను వచ్చిన నేను. అమ్మ నిర్మల దేవి దేవి అమ్మ నిర్మల దేవి నీకు సంతానం ఇస్తాను నేను వచ్చిన కాదు తల్లి.